జై భీమ్ సోదరులారా, నేను మీ కార్యం వినయ్ ప్రకాష్ మాట్లాడుతున్నాను, కాగడా వినయ్ని. ఈరోజు పూర్తిగా నా సోదరుడు, నా అనుంగు సోదరుడు, వయసులో నాకన్నా చిన్నవాడు కాబట్టి తమ్ముడు మహాసేన రాజేష్ గురించి మాత్రమే మాట్లాడతా. ఆయన గురించే కాదు, ఆయనతోనే మాట్లాడతా ఈ వీడియో ద్వారా ద్వారా మహాసేన రాజేష్ నా తమ్ముడు, తమ్ముడు రాజేష్, గాడ్ బ్లెస్ you. నీకు ఒక విషయం చెప్తున్నాను సోదరా, నువ్వు అంటున్నాను ఏమనుకోవద్దు, ఎందుకంటే నీకన్నా పెద్దోడిని కాబట్టి, చిన్న వయసుని. సోదరా, నువ్వంటే నాకు ఎంతో గౌరవం. పర్సనల్గా ఏ రోజు నేను మాట్లాడలేదు, కలవలేదు, ఫోన్ కూడా చేయలేదు. నీ పోరాటాలు కానీ, నువ్వు పడిన కష్టాలు కానీ, పడిన అవమానాలు కానీ అవన్నీ కూడా చాలా కన్నీరు తెప్పించే, నువ్వు చిన్న కింద స్థాయి నుండి ఇప్పుడు ఒక పెద్ద స్థాయికి చేరుకోగలిగావంటే పూర్తిగా నీ ధైర్యం, నీ మాట తీరు, నీ మంచితనమే. గతంలో కూడా దళితుల గురించి కానీ, పాస్టర్స్ గురించి, క్రైస్తవుల గురించి నువ్వు చేసిన పోరాటం మామూలు పోరాటం కాదు సోదరా. దానివల్ల నువ్వు ఎన్ని కేసులు అనుభవించావో నాకు తెలిసి సుమారు ఒక తక్కువలో తక్కువ అంటే నా కరెక్ట్ నాకు తెలియదు కానీ ఫిగర్ ఓ ముప్పై కేసులు ఉంటాయి మన మీద గత ప్రభుత్వం పెట్టి. ముప్పై కేసుల్ని ఎదుర్కోవడం అంటే సాధ్యమే మామూలు సామాన్యమైన విషయం కాదు. అలాంటి కేసులను ఎదుర్కొంటూ పోరాటం చేసావంటే నిజంగా మహాసేన రాజేష్ అంటే అద్భుతమైన గౌరవం ఉండేది నాకు, చాలా ఉంది ఇప్పటికీ గౌరవం. అంటే మన అందరం కాబట్టి సోదర సమానం కాబట్టి ఒకరి మీద ఒకరి గౌరవం ఉంటుంది. కాకపోతే ఒక చిన్న సజెషన్ సోదరా, ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో ఏది జరిగింది అన్నది అల్టిమేట్గా ఫైనల్ డిసిషన్ వస్తుంది. కానీ రాజకీయంగా సోదరా నిన్ను వాడుకుంటున్నారు, రాజకీయ నాయకులు నిన్ను వాడుకుంటున్నారు సోదరా. ఎందుకంటే మనం చిన్నప్పుడు చదువుకున్న పిల్లి పిల్లి తన్నుకు చస్తే కోతి ఆ రొట్టె ముక్క ఎత్తుకెళ్ళిపోయినట్టు నీకున్న మంచితనాన్ని, నీ ధైర్యాన్ని, నీ తెలివిని ఇప్పుడున్న రాజకీయ నాయకులు వాడుకొని సొసైటీలో నిన్ను చెడ్డ చేస్తూ ఉన్నారు, నిన్ను నిన్ను చెడ్డ చేస్తున్నారు సోదరా మహాసేన రాజేష్ తమ్ముడు. ఎందుకంటే అద్భుతమైన వీడియోలు నీ నా నాకు తెలిసి నువ్వు పెట్టిన సుమారు ఒక కనీసం నీచాతి నీచంగా నువ్వు పెట్టిన వీడియోలు ఒక వెయ్యి వీడియోలు నేను చూసుంటానంటే నీ మీద అంత అభిమానం నాకు చూడు. ఇక్కడికి వచ్చేటప్పటికి నిన్ను ఒక బలి పశువుని చేస్తూ ఉన్నారు రాజకీయ నాయకులు, ప్రభుత్వం కూడా. సరే ఓకే, హత్య అనుకుందామా, యాక్సిడెంట్ అనుకుందామా, అది ఫైనల్గా కోర్టులు తేలుస్తాయి, చట్టం తేలుస్తుంది. కానీ నువ్వు సోదరా రోజుకు ఒక వీడియో పెట్టి క్రైస్తవులనే కానీ మన దళితులు కానీ అందరికీ దూరం అవుతున్నావు సోదరా. ప్రభుత్వం ఆఖరికి ఏం చేస్తుంది తెలుసా?
ఒకానొక సమయంలో అసలు ఈ మహాసేన రాజేష్కి మాకు సంబంధం లేదు అని అన్నా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ మహాసేన రాజేష్ని మేము ఇలాంటి మాటలు మాట్లాడమనలేదు, మా అధికార ప్రతినిధే కానీ పార్టీకి సంబంధించో వెల్ఫేర్కి సంబంధించో మాట్లాడవలసిన ప్రతినిధి తప్ప ఇలాంటి విషయాలు మాట్లాడాల్సిన అవసరం ఆయనకి మేము అధికారం ఇవ్వలేదు అని ప్రభుత్వం ఒక్క సింపుల్ ఒక్క మాటతో అనేస్తారు సోదరా. ఎందుకంటే చిన్న వయసులో ఉన్నావు, అద్భుతమైన భవిష్యత్తు, మంచి తెలివైన వాడి, ధైర్యవంతుడివి. ఒక్కసారి ఏదో రోజు నీకు వెన్నుపోటు పొడుస్తారు ఈ రాజకీయ నాయకులు, అది గుర్తుంచుకోమని నీకు నేను సలహా ఇస్తున్నాను సోదరా, బ్రదర్. గవర్నమెంట్ అంటే ఈ ప్రభుత్వం రాకముందు నిజంగానే నిన్ను డెవలప్ చేయాలనో నిన్ను ఒక స్థాయికి తీసుకెళ్ళాలి అని అనుకుంటే నీకు ఇచ్చిన ఆ ఎమ్మెల్యే పదవిని ఏ రూపంలోనైనా నీకే ఉంచి నిన్ను ఎమ్మెల్యేని చేసి అసెంబ్లీలో కూర్చోబెట్టగలే కూర్చోబెట్టవచ్చు. మరొకసారి చెప్తున్నా, నిన్ను ఒక స్థాయికి తీసుకురావాలి, డెవలప్ చేయాలి, రాజకీయంగా ఎదుగుదల నీకు చూపించాలంటే మొన్న నీకు ఇచ్చిన ఎమ్మెల్యే సీట్ని వాళ్ళు వాళ్ళు ఏదో అడ్జస్ట్మెంట్ చేసి వేరే ఎవరికైనా ఇస్తూ నీ వాయిస్ అసెంబ్లీలో వినబడేలాగా చేసే అవకాశం చంద్రబాబు నాయుడుకి లేదా? ఈ ఒక్క సీటు చంద్రబాబు నాయుడు ఇప్పించలేడా నీకు? ఇప్పించరు సోదరా. ఎప్పుడూ కూడా మనము నిచ్చెనలాగానే ఉంటాము. మనం ఎప్పుడు లేడర్స్మే, నిచ్చెనలమే. సో మన లేడర్స్మే లీడర్స్గా ఎదగాలి. నువ్వు స్వయం శక్తితో ఎవ్వరికి సహకారం లేకుండా, ఎవ్వరి సపోర్ట్ లేకుండా ఒక్కడివి ఇండివిజువల్గా ఎదిగిన వ్యక్తివి. ఒక మహా సామ్రాజ్యాన్ని, మహాసేన నిజంగా మహాసేనని సృష్టించుకున్నావు. కానీ ఇప్పుడు సొసైటీలో చెడ్డైపోతున్నావు సోదరా. ఇప్పటి వరకు జరిగింది జరిగిపోయింది, వదిలేయండి. వదిలే నేను చెప్పకూడదు మిమ్మల్ని, నేను వదిలేయండి అని నేను చెప్పకూడదు. ఎందుకంటే ఎవరి తాలూకా వాక్ స్వాతంత్రం వాళ్ళదే. నేను అరుస్తున్నాను కదా, మా నువ్వు గొంతులు నొక్కేస్తున్నారు అందరని. కానీ ఆలోచించి అడుగులు వేయండి సోదర. ఇప్పటివరకు అయిపోయింది, ఏదో అయిపోయింది. కానీ పెద్దవాడిని కాబట్టి, వయసులో పెద్దవాడిని, అనుభవంలో పెద్దవాడిని, జర్నలిజంలో పెద్దవాడిని, సినిమా రంగంలో పెద్దవాడిని, దళిత ఉద్యమాల్లో నీకన్నా ముందున్నవాడిని గతంలో. సో సలహా ఇస్తున్నాను సోదరా, ఒకానొక రోజు ఈ వీడియోని ఖచ్చితంగా దాచిపెట్టించుకో సోదరా. ఒకానొక రోజు ఈ మహాసేన రాజేష్ అన్న వ్యక్తిని ఇదే గవర్నమెంటు, ఇదే రాజకీయ నాయకులు బయటికి తోసేసినా కూడా ఆశ్చర్యపోవసరం లేదు. ఎప్పుడు కూడా అందరమే కూడా చే వేళ్ళు ఇలాగుంటే విడివిడిగా ఉంటే, ఇలాగుంటే పిడికిలి చాలా గట్టిగా ఉంటుంది సోదరా. ఒక దైవ సేవకుడు తాలూకా మరణాన్ని అడ్డు పెట్టుకొని ప్రభుత్వం నిన్ను ఒక పావుగా వాడుకుంటున్నారు. ఆలోచించుకో. ఎందుకంటే నీలాంటి ధైర్యవంతుడు, నీలాంటి మంచి వక్త ఎదిగితే మన జాతికి ఉపయోగం ఉంటుంది. సో ఇప్పుడు క్రైస్తవుల్లో కానీ జాతిలో కూడా నీకు డౌన్ఫాల్ స్టార్ట్ అయింది సోదరా. అది నాకు మనసు బాధ కలిగిస్తూ ఉంది. ఎంతోమంది పాస్టర్స్ ఫాదర్ నీకు తెలుసు, నువ్వు ఒక ఒక క్రైస్తవ సోదరుడివే కాబట్టి ప్రార్థనల ఫలితం మనకి ఎంత పాజిటివ్గా ఉంటుందో ఎంత నెగిటివ్గా ఉంటుందో కూడా తెలుసు. కాబట్టి నాకు ఇద్దరు ఆడపిల్లలు, నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మీ నీ ఆడపిల్లల తాలూకా పుట్టినరోజులకి అన్నింటికి కూడా ఫేస్బుక్లో నేను కూడా గాడ్ బ్లెస్ you తల్లి అని నేను కూడా కామెంట్లు పెడతాను. కాబట్టి ఎంతోమంది పాస్టర్లు, ఎంతోమంది క్రైస్తవ సోదరులు కన్నీటి ప్రార్థన చేస్తూ నిన్ను టార్గెట్ చేస్తున్నారు సోదర. ప్రార్థనలో నిన్ను నీ కుటుంబాన్ని మంచిగా గుర్తుంచుకుంటే మంచిది, కానీ నిన్ను నీ నిన్ను కొంచెం నెగిటివ్గా ఆ ప్రార్థనలో తలుచుకుంటున్నారు కాబట్టి అంత మంచిది కాదు. మరొక్కసారి రాజకీయ నాయకుల్ని మాత్రం నమ్మవద్దు, రాజకీయ నాయకుల్ని నమ్మవద్దు. నిన్కు వెన్నుపోటు పొడుస్తారు. తర్వాత నీ ఇష్టం సోదరా, ఏమనుకోకు, అనుకున్నా పర్వాలేదు. ఎందుకంటే నీలాంటి వ్యక్తి భవిష్యత్తులో ఎదగాలని కోరుకునే వ్యక్తుల్లో నేను కూడా ఒక్కడిని కాబట్టి చేస్తున్నాను. జై భీమ్. మీ అన్న కార్య వినయ్ ప్రకాష్.